Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో కొబ్బరి పీచు కానీ, బొగ్గు కానీ, ఇంకా ఏదైనా ధూప్ స్టిక్ కానీ ఏది లేకుండా ఇంట్లో ధూపం వేసుకునే సింపుల్ చిట్కా అనమాట. అది కూడా సువాసన వెదజల్లేలాగా సింపుల్గా అయిపోతుంది. మీ ఇంట్లో ఏది అందుబాటులో లేకపోయినా ఇది ఒక్కటి ఉంటే చాలు, మనం చిటికెలో ధూపం వేసి ఇల్లంతా చూయించవచ్చు, మంచి సువాసన వెదజల్లించవచ్చు. ఇది ఏంటని మీకు ఈపాటికి సందేహం వచ్చి ఉండొచ్చు, కొంతమందికి అర్థమై కూడా ఉండొచ్చు, ఎందుకంటే ఇది తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇది మీకు పూజా సామాగ్రి షాప్లో ఈజీగా దొరుకుతుందండి. ఇది వట్టి వేలు అంటారు, ఎక్కువగా పూజల్లో ఉపయోగిస్తూ ఉంటాం కదా, వట్టి వేలు అని అడిగితే మీకు ఇస్తారు. దీన్ని రేటు కూడా చాలా తక్కువ అండి, చాలా తక్కువ అంటే చూసారు కదా, నేను చూపించా కదా, ఇది మొత్తం కలిపి కూడా ఒక 25 రూపీస్. చాలా రోజులు వస్తుంది. మనం డైలీ కొంచెం కొంచెమే కదా, ఎక్కువ ఏం కదా. ఇప్పుడు మీకు నేను చూపించాలని కొంచెం ఎక్కువగా వేస్తున్నాను అంతే. డైలీ మీరు అంతా కూడా వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం వేసుకుంటే చాలు, చక్కగా వస్తుందండి పొగ. ఎంత బాగా వస్తుందంటే మనం సాంబ్రాణి పొడి వేసినా కూడా అంత పొగ రాదేమో, అంత మంచి వాసన రాదేమో. నేను నిజంగా ఆశ్చర్యపోయాను, ఎందుకంటే అంత సువాసన వెదజల్లుతుంది, పొగ చక్కగా వస్తుంది. అది వెలిగినంతసేపు పొగ వస్తూనే ఉంది. అదంతా మీకు నేను చూపిస్తాను, ఎలా వెలిగించుకోవాలి ఏంటి అనేది కూడా నేను మొత్తం చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. చూసారు కదా, దీన్ని ఇలా కట్ చేసుకోండి. ఇది మనకి ఒక ఎండు గడ్డి మాదిరిగా అనిపిస్తుంది, అంటే ఏరులాగా అనిపిస్తుందండి. కొంచెం గట్టిగా ఉన్నాయి కాబట్టి మీరు ఇలా సిజర్ తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోండి. మనం చేతులతో తుంపే పని అయితే జరగదు, ఎందుకంటే చాలా హార్డ్గా ఉన్నాయి. కత్తెర తీసుకొని దాంతో ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటే మీకు ఒక ప్రమిద కానీ లేదంటే ఒక ప్లేట్ కానీ ఇలా కొంచెం పెద్ద సైజు ఉండేది చూసుకోండి, లేదంటే ధూపం వేస్తూ ఉంటాం కదా అది కానీ దాంట్లోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా రెండు కర్పూరం బిళ్ళలు పెట్టా కదా, రెండు కూడా అవసరం లేదండి, నాకు వెలిగించి నాకే తెలిసింది. ఒక్క కర్పూరం బిళ్ళ పెట్టుకుంటే చాలు, చక్కగా వెలుగుతుంది. ఎంత బాగా వెలుగుతుందంటే మీరే చూస్తే ఆశ్చర్యపోతారు. ఇలా కర్పూరాన్ని పెట్టేసి వెలిగించేసాక నేను ఏం వేయలేదు, మీరు గమనించారా, ఎలాంటిది నేను ఉపయోగించలేదు. కేవలం ఈ వట్టి వేలును మాత్రమే కట్ చేసి ఒక ప్రమిదలో, పెద్ద సైజు ప్రమిదలో వేసి కర్పూరం పెట్టేసి వెలిగించాను. కర్పూరం కూడా ఎందుకు పెట్టాను, అది వెలగాలి కాబట్టి పెట్టాను. ఇప్పుడు చూడండి ఎంత బాగా వెలుగుతుందో. వెలిగినంతసేపు పొగ అనేది బయటికి వస్తూనే ఉంది. నేను నిజంగా ఇంత వస్తుంది అని నేను అనుకోలేదు, అంత బాగా వస్తుందండి. ఇంకా వచ్చేదానికంటే వాసన అయితే ఆహా, ఇంక చెప్పాల్సిన అవసరం లేదండి. ఒక సెంటు కొట్టుకుంటే ఎంత మంచి వాసన వస్తుందో అంత మంచి వాసన వెదజల్లుతుంది. అసలు ఆ వట్టి వేలుని పట్టుకుంటేనే మంచి వాసన వస్తుంది. ఇంకా దాన్ని వెలిగిస్తే ఇల్లంతా మంచి సువాసన వెదజల్లుతుందని. నిజంగా ఇంత మంచిగా సువాసన వస్తుంటే పీస్ఫుల్గా ఉంటుంది. ఈ పొగ వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, దోమలు పోతాయి, ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. చూసారు కదా ఒక్క దానివల్ల ఎన్ని ప్రయోజనాలు. మనం డైలీ సాంబ్రాణి వేయాలన్నా కొబ్బరి పీచో లేదో బొగ్గులో ఏవో ఒకటి వెతుకుతూ ఉంటాం కదా. ఇక నుంచి మీకు ఆ బాధ అవసరమే లేదండి. బొగ్గులు కానీ కొబ్బరి పీచులు కానీ ఎలాంటి ధూప్ స్టిక్స్ కానీ ఏది లేకుండా సింపుల్గా ఇది ఉంటే చాలండి. ఆఖరికి సాంబ్రాణి కూడా అవసరం లేదు. జస్ట్ ఈ వట్టివేలు ఒక్కటి ఉంటే మనం ఇంట్లో ప్రతిరోజు సాయంత్రం ధూపం వేసుకోవచ్చు. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుందా ఇది చెప్తుంటే. ఎందుకంటే చాలామందికి ప్రతిరోజు ఇంట్లో ధూపం వేయాలని ఉంటుంది, కానీ ప్రతిరోజు బొగ్గులు కావాలన్నా కొబ్బరి పీసు కావాలన్నా మరి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎక్కడి నుంచి తీసుకొస్తాం డైలీ కావాలంటే. అలాంటప్పుడు ఈ సింపుల్ చిట్కా ప్రయత్నం చేయండి. మీరు ఇంకా దీని మీద సాంబ్రాణి కూడా వేసుకోవచ్చు. మీకు కావాలి అనుకుంటే సాంబ్రాణి కూడా వేసుకోవచ్చు అండి. అది కూడా నేను చూపిస్తాను చూడండి. చూసారా అది వెలుగుతుంటే పొగ ఎలా వస్తుందో, అసలు ఎంత బాగా వస్తుందా అని అనుకున్నాను నేను. ఓ చూడండి ఆ పొగ ఎంత మంచి వాసన వస్తుందంటే ఇల్లంతా వచ్చేస్తుంది. ఇంట్లో ఉన్న దోమలు మొత్తం బయటకు పోతాయి, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలానే ఆ మంచి సువాసనకి మనసు అనేది హాయిగా ఉంటుంది కదా. ఒక్క ప్యాకెట్ తెచ్చుకుంటే దాదాపు చాలా రోజులు వస్తుంది. ఆ ప్యాకెట్ని ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. మీకు ఎక్కడైనా దొరుకుతుందండి. మామూలుగా పూజా సామాగ్రి షాపుల్లో అయితే ఎక్కువగా దొరుకుతుంది. ఏ పూజా సామాగ్రి షాపులో అయినా ఇది లేకుండా ఉండదు. మీరు ఎలా అడగాలంటే వట్టివేలు ఉందని అంటే చాలు. జస్ట్ మీకు చిన్న సైజు 10 రూపాయల ప్యాకెట్లు ఉంటే, 20 రూపాయల ప్యాకెట్లు ఉంటే ఇంకా ఎక్కువ కూడా ఉంటుంది. మీరు డైలీ ఎక్కువ కావాలి, మాది పెద్ద ఇల్లు, కొంచెం ఎక్కువ వేసి ఇల్లంతా పొగ రావాలి అని అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చుకుంటే సరిపోతుంది. ఇది పాడయ్యేది కూడా ఏముండదండి, మనం స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. చూసారు కదా ఎంతసేపు వెలిగిందో. కొంచెం లాంగ్ అయినా ఎందుకు చూపించాను, ఇంతసేపు వెలిగింది కాబట్టి నేను చూపించాను. ఇంతసేపు వెలిగినంతసేపు పొగ వస్తూనే ఉంది. అది వెలగడం ఆరిపోయిన తర్వాత కూడా పొగ వస్తుంది. ఇప్పుడు చూడండి, మీకు సాంబ్రాణి వేసుకున్న అలవాటు ఉంటే కొంచెం దాని మీద సాంబ్రాణి పొడి వేసి కూడా నేను చూపిస్తున్నాను. అలా వేసిన తర్వాత కూడా పొగ చక్కగా వస్తుంది. ఇంకా దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తున్నాను కదా. ఇలా దీన్ని కట్ చేసుకోండి, చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోండి. ఇలా ఒక డబ్బా, గాలిపోని డబ్బాలో కట్ చేసుకొని మూత పెట్టేసి స్టోర్ చేసుకున్నారంటే చాలు. మనం ప్రతిరోజు ఈవినింగ్ కొంచెం వేసుకొని ఒక కర్పూరం వేసి వెలిగిస్తే చాలు, చక్కగా ఇల్లంతా పొగొస్తుంది. ఇక నుంచి మీరు బొగ్గులు కానీ కొబ్బరి పీచులు కానీ వెతుక్కోవాల్సిన అవసరం లేదు, చక్కగా ధూపం వేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్ చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను బట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.